ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ పాలిట రాక్షసుల్లాగా ఈ ముగ్గురు స్త్రీలు తయారయ్యారు. వారు కూడా నీ బంధువులలో ఉన్నవారే. వారి పేర్లతో సహా నేను చెప్తాను. వారి నుంచి నీకు ఒక అపాయం జరగబోతోంది. వెంటనే అది నువ్వు తెలుసుకొని ఆ అపాయం నుంచి బయటపడాలి అనేది నా ఉద్దేశం. అయితే బాబాగారు చెప్పిన ఆ యొక్క సందేశం ఏంటో మీరు పూర్తి వీడియో చూడాలి అనుకుంటే కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తుని ఆలోచించి చెప్తారు కాబట్టి.